Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే మంచి అప్డేట్ని అయితే తీసుకొచ్చాను. సోలార్ స్కీమ్, అసలు సోలార్ అంటే ఏంది, అది ఎలా మనకి లైఫ్ లాంగ్ ఉచిత విద్యుత్తు పొందాలంటే ఏ విధంగా వాడాలి, చేతిలో రూపాయి లేకపోయినా పర్వాలేదు ఎలా అంటే దాని గురించి అయితే పూర్తి అప్డేట్స్ మీకోసం తీసుకొచ్చాను. ఎలా సబ్సిడీ ఎలా వస్తుంది, ఎలా దీన్ని ఎంత కేవీ యూజ్ చేయాలి, ఇంటి మీద ఎలా చేయాలి, ఎలా అసలు ఉచిత విద్యుత్ ఎలా అనే దాన్ని అయితే పూర్తి విషయాలు మీకు అందిస్తున్నాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం చూసుకున్నట్టయితే సోలార్ అంటే ఎండకి మన విద్యుత్ ఎలా తయారు చేస్తారనే దాని మీద ఇది సోలార్ రూఫ్ టాప్. జీవితాంతం ఉచిత కరెంటు, చేతిలో రూపాయి లేకపోయినా పర్వాలేదు. దాన్ని ఎలా మనం ఎలా యూజ్ చేయాలనే దాన్ని ఇప్పుడు మీకు అందించబోతున్నాం. ఈ ప్రాజెక్ట్ మన ఇంటిని స్వయం సమృద్ధి గల పవర్ స్టేషన్గా మార్చుకునే విధంగా మనం చేయొచ్చు. ఈ ప్రాజెక్ట్ ఎలా ఏంది అనే పూర్తి డీటెయిల్స్ అయితే మీకు ఇది సూర్యకాంతి నుండి విద్యుత్తుని తయారు చేస్తుంది. కాబట్టి గ్రామీణ ప్రాంతంలో దీన్ని కొత్త మార్గం గృహజ్యోతి. ఇప్పుడు మొన్నటి వరకు మనం చూసుకున్నట్టయితే రాష్ట్రం గృహజ్యోతి పథకం కింద ఉచిత 200 మీటర్స్ కరెంట్ ఇచ్చింది. అదేవిధంగా మనం చూసుకున్న అవి వద్దని కూడా ఈరోజు రైతులు అయితే సోలార్ పవర్ ప్లాంట్ అంటే సోలార్ రూప్ టాప్లే కావాలనే విధంగా అయితే ఉన్నారు. ఎందుకంటే రాష్ట్రంలో భూగర్భ జలాలు అందుబాటులోకి రావడం, కరెంటు లేకపోవడంతో రాత్రంతా పంటలకు నీరు అందించేందుకు రైతులకు ఇబ్బంది పడ్డారు. ఈ సమస్యకు పరిష్కారంగా రైతులు అయితే సోలార్ యూనిట్లను దత్తత తీసుకోవడానికి అయితే ముందుకు వస్తున్నారు. ప్రభుత్వం నుండి సబ్సిడీ కూడా దీనికైతే అందుబాటులో ఉంది. ఈ సోలార్ పవర్ ప్లాంట్కి అయితే ప్రభుత్వం నుండి కూడా సబ్సిడీ ఉన్నది. ఇది వ్యవసాయానికి ఎలా వాడతారంటే నగర స్థలం తక్కువగా ఉంది కానీ విద్యుత్ డిమాండ్ ఎక్కువగా ఉంది. ఈ సమస్యకి పరిష్కారంగా గృహ సౌర విద్యుత్ వ్యవసాయ క్షేత్రం, గృహ సౌర విద్యుత్ వ్యవసాయ క్షేత్రం అనే పేరుతో సోలార్ పవర్ ప్లానింగ్ ప్రాజెక్ట్ని అయితే ప్రారంభిస్తున్నారు. దీన్ని ఇంటి డాబాలపై సోలార్ ప్యానెల్ని ఏర్పాటు చేసుకోవడం, సొంతంగా విద్యుత్తును ఏర్పాటు చేయడం. సోలార్ ప్లాంట్ అంటే పైన రూఫ్ టాప్ మీద అయితే ఈ ప్లేట్లు ఏర్పాటు చేసి కింద మిషనరీ ఏర్పాటు చేయడం. ఇది బెంగళూరు సైడ్ అయితే ఇప్పుడు నడుస్తూనే ఉన్నది. దాన్ని సోలార్ హోమ్ స్కీమ్ కూడా కొంత ఈ విధంగా అయితే యూజ్ చేయొచ్చు. బిస్కామ్ అనే హౌస్ పథకం అనేది ఇంటిని సౌర శక్తిగా మార్చుకునే ఛాన్స్ ఉంది. దీనికి ఎలా అమ్మబడుతుంది, దాన్ని మనం ధర ఎంత అనే దాన్ని అయితే మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఒక 1 కిలో వాట్ వ్యవస్థకైతే 10 చదరపు మీటర్ల స్థలం మాత్రం అవసరం. మరి ఇందులో రోజుకు 4 యూనిట్లు విద్యుత్ అయితే ఉత్పత్తి చేయొచ్చు. దీన్ని 25 ఏళ్ళ ఒప్పందంపై సంతకం చేయవచ్చు. దాదాపు మన 25 ఏళ్ళ సంవత్సరం, 25 ఏళ్ళ ఒప్పందం ఉంటుంది ఇది. దీన్ని 110 కిలో వాట్స్ సిస్టమ్ కోసం సబ్సిడీ నివేశ అంటే ఎలా అంటే ఇప్పుడు మీకు చెల్లించేది ఇది అయితే ఒక యూనిట్కి అయితే 2.97 రూపాయలు చెల్లిస్తారు. అయితే సబ్సిడీ లేని వినియోగదారులు అయితే 4 రూపాయలు చెల్లించాలి. దీన్ని వచ్చేసి అయితే ఎవరు అర్హులు అంటే వినియోగదారులు అందరూ అయితే సోలార్ పథకం నుండి ప్రయోజనం పొందొచ్చు. దీనికి అర్హులైతే జిల్లాలో నివసించే వ్యక్తి, సంస్థ అయినా ఏ పథకం కింద సోలార్ స్వీకరించవచ్చు. నివాస డాబాలు లేకుండా మన కంపెనీలు కానీ ఎక్కడున్నా కానీ వాటి మీద, విద్యా సంస్థల మీద కానీ ఎక్కడైనా కానీ రూఫ్ టాప్ ఏర్పాటు చేసి అక్కడ ఈ ప్లేట్స్ అనేవి పెడతారు. దీని ఇన్స్టాలేషన్ కోసం సబ్సిడీ ఉంటుంది. 1 నుండి 3 కిలో వాట్లకు ఉత్పత్తి చేసే సిస్టంలో కిలో వాట్కు 18,000 వరకు, మరియు 3 నుంచి 10 కిలో వాట్లకు మధ్య 9,000, వివాహ మందిరాలకు, పాఠశాలకు అయితే 500 కిలో వాట్స్ వరకు సిస్టమ్ని యూజ్ చేయాలి దీన్ని. దీంట్లో వచ్చేసి ముఖ్యంగా అయితే మనం దీనికి సబ్సిడీ ఏంది, దీన్ని ఎలా యూజ్ చేస్తారనేది అయితే నెక్స్ట్ వీడియోలో మీకు అందించబోతున్నాను. కాబట్టి మీరైతే చూడండి. ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ బెంగళూరు లాంటి సిటీలో అయితే సోలార్ ప్లేట్స్ ఎక్కడైనా యూజ్ చేస్తున్నారు కాబట్టి మనం కూడా సోలార్ సైడ్ వెళ్దాం. ఎందుకంటే సోలార్ ప్లేట్లకైతే సబ్సిడీ ఉన్నది, 3 ఇయర్స్ వరకు వారంటీ ఉంటుంది. అండ్ బ్యాటరీ పికప్ కానీ బ్యాటరీ చేంజెస్ కానీ అన్నీ మనం చేసుకోవచ్చు, మనకి అందుబాటులో ఉంటుంది. ఈ సబ్సిడీ వల్ల చాలా మంది వినియోగం ఉంటుంది. ఎందుకంటే విద్యుత్కి అయితే వాటర్కి అయితే ప్రాబ్లం ఉన్న సమయంలో ఈరోజు కరెంటుకి మనం అయితే ఇది యూజ్ చేసుకుంటే బెటర్గా ఉంటుందని అయితే మేము చెప్తున్నాం. దీనికోసం అయితే ఉచితంగా అయితే మీరు విద్యుత్తును సాధించవచ్చు. కాబట్టి మీరు ఇలాంటి సోలార్ ప్లేట్స్ మీకు కూడా కావాలంటే నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్కడ దొరుకుతాయి, ఏంది, దీని సబ్సిడీ ఎలా వస్తుంది అనే దాన్ని పూర్తి వివరాలు, ఎలా అప్లై చేసుకోవాలనే పూర్తి వివరాలు నెక్స్ట్ వీడియోలో మీకు అందిస్తాను. మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching our channel.